Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం 6th class social science నుంచి కంప్లీట్ సెమ్-2 టెక్స్ట్ బుక్ oriented bits అయితే ఈ వీడియోలో చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, యమునా నదికి ఇరువైపులా విస్తరించిన జనపదం? A Kuru, B Gandhara, C Matsya, D Asmaka. Answer A Kuru. రెండవది, గాంధార జనపదం ఏ నదీ తీరాన నెలకొన్నది? A Godavari, B Yamuna, C Jhelum, D Ganga. Answer C Jhelum నది. మూడవది, శూరసేన జనపదానికి పశ్చిమ దిక్కున గల జనపదం? A Malla, B Matsya, C Magadha, D Anga. Answer Matsya. Shurasena జనపదానికి పశ్చిమ దిక్కున గలది మత్స్య. ఫోర్త్ వన్, గోదావరి నదీ తీరాన నెలకొన్న జనపదం? A Anga, B Asmaka, C Avanti, D Ayodhya. Answer B Asmaka. Godavari నదీ తీరాన నెలకొన్న జనపదం అస్మక. ఐదవది, గృహపతి అనగా? ఏ భూక్షేత్రంలో పనిచేసేవారు, బి ఇంటి పని చేసేందుకు నియమించుకున్న ప్రత్యేక పనివాళ్ళు, సి వ్యవసాయం చేసే దాసులు, డి వ్యవసాయం చేసే భూ యజమానులు. గృహపతి అంటే ఆప్షన్ డి వ్యవసాయం చేసే భూ యజమానులు. సిక్స్త్ వన్, గృహపతుల వద్ద నుండి రాజు వసూలు చేసే పన్ను? ఏ చేది, బి భర్తుక, సి బాగా, D A and C. Answer అనేది సి బాగా. రాజు వసూలు చేసే పన్ను బాగా. ఏడవది, గణ అనే పదానికి అర్థం? ఏ ఉన్నత సమూహం, బి రాణి పాలించే భూభాగం, సి సమాన హోదా గలవారు, డి రాజవంశపు ఖజానా. గణ అంటే సమాన హోదా కలవారు అని అర్థం. Option C. ఎనిమిదవది, మగధ రాజ్యం ఏ నదికి ఇరువైపులా విస్తరించి ఉంది? ఏ యమునా నదికి, బి గంగా నది, సి సింధు నది, డి మహానది. మగధ రాజ్యం అనేది గంగా నదికి ఇరువైపులా విస్తరించి ఉంది. అదే యమునా నదికి ఇరువైపులా విస్తరించి ఉన్న జనపదం ఏది అంటే కురు. ఓకేనా? 9, బింబిసారుని కుమారుడి పేరు? ఏ చంద్రగుప్తుడు, బి అజాతశత్రువు, సి మహాపద్మనందుడు, డి అమరసింహుడు. బింబిసారుని కుమారుడు అజాతశత్రువు. 10th one, Gandhara శిల్పకళ ఏ కళతో ప్రభావితం అయినది? ఏ ద్రవిడ కళ, బి గ్రీకు కళ, సి నగారా కళ, డి వెసారా కళ. ఆన్సర్ బి గ్రీకు కళతో ప్రభావితం అయినది. 11, రాజసింహుని వాస్తుశిల్ప కళారీతికి ఒక ఉదాహరణ? ఏ విరూపాక్ష దేవాలయం, సి సంగమేశ్వర దేవాలయం, సి కైలాసనాథ దేవాలయం, డి పాపనాథ ఆలయం. రాజసింహుని వాస్తుశిల్పకళా రీతికి ఉదాహరణ కైలాసనాథ దేవాలయం. Option C. 12వది, చాళుక్యుల రాజధాని? A Dhanyakatakam, B Badamini, C Pataliputram, D Ujjaini. చాళుక్యుల రాజధాని Badamini, B, option B. Next one, శాతవాహనుల రాజధాని? A Dhanyakatakam, B Kanchipuram, C Pataliputram, D Ujjaini. శాతవాహనుల రాజధాని ధాన్యకటకం. ఇది గుంటూరు, అమరావతి దగ్గరలో ఉంది. అదేవిధంగా ఏ తీరంలో ఉంది అంటే కృష్ణానది తీరంలో. కృష్ణానది తీరంలో, జిల్లా అయితే గుంటూరు, ప్రాంతం అమరావతి.
14 త్రిసముద్రాధీశ్వర బిరుదు గల రాజు? A Yajnasri Satakarni, B Vasishthiputra Pulomani, C Gautamiputra Satakarni, D మొదటి పులకేశి. త్రిసముద్రాధీశ్వర బిరుదు గౌతమిపుత్ర శాతకర్ణికి కలదు. Option C. 15, ఇక్ష్వాకుల రాజధాని? A Mahabalipuram, B Vijayapuri, C Kanchipuram, D Ujjaini. ఇక్ష్వాకుల రాజధాని విజయపురి. Option B Vijayapuri. 16వది, మహామల్లుడుగా పేరుగాంచిన వారు? ఏ మహేంద్రవర్మ, బి అశోకుడు, సి రెండవ నరసింహవర్మ, డి మొదటి నరసింహవర్మ. మహామల్లుడుగా పేరుగాంచినది మొదటి నరసింహవర్మ. ఆప్షన్ డి మొదటి నరసింహవర్మనే మహామల్లుడని పిలుస్తారు. 17వది, పల్లవుల రాజధాని? A Kanchipuram, B Ujjaini, C Mahabalipuram, D Amaravati. పల్లవుల రాజధాని A Kanchipuram. Option A Kanchipuram. 18, Vesara వాస్తుశిల్పకళ వేటి యొక్క కలయిక? ఏ ద్రవిడ మరియు గ్రీకు, బి ద్రవిడ మరియు గాంధార, సి గాంధార మరియు నగార, డి నగార మరియు ద్రవిడ. ఆన్సర్ అనేది నగార మరియు ద్రవిడ కళల యొక్క మేటి కలయికే వెసార వాస్తుశిల్పకళ. 19వది, విరూపాక్ష దేవాలయం ఏ నిర్మాణ శైలిలో నిర్మించబడింది? ఏ ద్రవిడ నిర్మాణ శైలి, బి నగారా నిర్మాణ శైలి, సి గాంధార నిర్మాణ శైలి, డి వెసార నిర్మాణ శైలి. ఆన్సర్ ఏ ద్రవిడ నిర్మాణ శైలిలో విరూపాక్ష దేవాలయం అనేది ఉంది. 20, నగారా నిర్మాణ శైలిలో గల దేవాలయం? ఏ సంగమేశ్వర దేవాలయం, బి కైలాసనాథ దేవాలయం, సి కామాక్షి దేవాలయం, డి పాపనాథ ఆలయం. నగారా నిర్మాణ శైలిలో పాపనాథ దేవాలయం నిర్మించబడి ఉంది. ఆప్షన్ డి పాపనాథ దేవాలయం. అదే విరూపాక్ష దేవాలయం అయితే ద్రవిడ నిర్మాణ శైలి, పాపనాథ ఆలయం అయితే నగారా నిర్మాణ శైలి. నెక్స్ట్ వన్ 21, ప్రజాస్వామ్యానికి జన్మస్థలంగా దేన్ని చెప్తారు అంటే A Bharat, B China, C Greece, D Russia. ప్రజాస్వామ్యానికి పుట్టినిల్లు లేదా జన్మస్థలం అని గ్రీసుని చెప్తారు. Option C Greece. 22, ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి ఉదాహరణ? A America, B Switzerland, C Bharat, D England. ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి ఉదాహరణ B Switzerland. Option B correct answer. 23, అందరికీ అంటే 18 సంవత్సరాలు నిండిన వారందరికీ ఓటు హక్కు అనున్నది ఏ ఆర్టికల్ తెలుపుతుంది? A article 263, B article 632, C article 326, D article 302. ఇక్కడ మన correct answer article 326, option C. Article 326 ప్రకారం అందరికీ ఓటు హక్కు అంటే 18 సంవత్సరాలు నిండిన వారందరికీ ఓటు హక్కు అనేది ఈ ఆర్టికల్ తెలుపుతుంది. 24th, 24వది, అధ్యక్ష తరహా వ్యవస్థ గల పరోక్ష ప్రజాస్వామ్యాలు? A Bharat, B Britain, C America, D పైవన్నీ. Correct answer C America. దీంతో పాటు టెక్స్ట్ బుక్లో ఇచ్చిన మరో ఎగ్జాంపుల్ ఏంటి అంటే బ్రెజిల్.
25th, భారతదేశంలో గల మొట్టమొదటి స్థానిక స్వపరిపాలనను అమలు చేసిన రాష్ట్రం? A Andhra Pradesh, B Rajasthan, C Karnataka, D Kerala. భారతదేశంలో స్థానిక స్వపరిపాలన అమలు చేసిన మొదటి రాష్ట్రం Rajasthan, option B. Next one, 26, భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ స్థానిక స్వపరిపాలనను చూపిస్తుంది? A article 5, article 51A, B article 40, C article 31(2), D article 50A. Answer అనేది article 40, option B article 40. 27, Andhra Pradesh Panchayati Raj చట్టం చేసిన సంవత్సరం? A 1991, B 1992, C 1993, D 1994. Andhra Pradesh Panchayati Raj చట్టం అనేది 1994లో చేశారు. 28, 73వ రాజ్యాంగ సవరణలో ఏర్పాటు అయిన అంశం? ఏ స్థానిక స్వపరిపాలన, బి గ్రామీణ స్థాయిలో స్థానిక స్వపరిపాలన, సి పట్టణ స్థాయిలో స్థానిక స్వపరిపాలన, డి బి అండ్ సి. 73వ రాజ్యాంగ సవరణ అనేది గ్రామీణ స్థాయిలో స్థానిక స్వపరిపాలన గురించి తెలుపుతుంది. అదేవిధంగా పట్టణ స్థాయిలో అని అడిగినట్లయితే ఇది ఆర్టికల్ అంటే 74వ సవరణ. అలా కాకుండా 74వది అని అడిగితే మనకి పట్టణ స్థాయిలో స్థానిక స్వపరిపాలన, 73 అనేది గ్రామీణ స్థాయిలో స్థానిక స్వపరిపాలన. ఓకేనా? స్థానిక స్వపరిపాలన అయితే మనకి ఆర్టికల్ 40. నెక్స్ట్ 29, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయడానికి కనీస వయస్సు? ఏ 18 సంవత్సరాలు, బి 21 సంవత్సరాలు, సి 25 సంవత్సరాలు, డి 30 సంవత్సరాలు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయడానికి కనీస వయస్సు అనేది 21 సంవత్సరాలు, ఆప్షన్ బి. 30, గ్రామ సచివాలయ వ్యవస్థ ప్రారంభించిన తేదీ? A October 2, 2020, B October 2, 2019, C October 2, 2018, D October 2, 2020. మనకి సచివాలయ వ్యవస్థ అనేది అక్టోబర్ 2, 2019లో ప్రారంభించడం జరిగింది, ఆప్షన్ బి. 31, గ్రామానికి మొదటి పౌరుడు? A voter, B ward member, C sarpanch, D ఉప సర్పంచ్. గ్రామానికి మొదటి పౌరుడు సర్పంచ్, ఆప్షన్ సి. 32, కార్పొరేషన్ మేయర్ ఏ ఎన్నిక ద్వారా ఎన్నుకోబడతారు? ఏ ప్రత్యక్ష, బి పరోక్ష, సి ప్రత్యేక, డి ఏకపక్ష. ఆన్సర్ అనేది బి పరోక్ష. మేయరు పరోక్ష ఎన్నిక ద్వారా ఎన్నుకోబడతారు. అలాగే సర్పంచ్ అనే ఆయన ప్రత్యక్ష ఎన్నిక ద్వారా ఎన్నుకోబడతారు. 33, ఆంధ్రప్రదేశ్లో మొదటి పురపాలక సంఘం? A Vijayawada, B Visakhapatnam, C Bheemili, D A and C. Answer అనేది సి భీమిలి లేదా భీముని పట్నంగా చెప్పవచ్చు. 34, శస్త్రచికిత్సలపై రాయబడిన గ్రంథం? ఆర్యభట్టీయం, బి చరక సంహిత, సి సుశ్రుత సంహిత, డి ధన్వంతరి గ్రంథం. శస్త్రచికిత్సలపై రాయబడిన గ్రంథం ఏంటంటే సుశ్రుత సంహిత, సుశ్రుత సంహిత. 35, జైన మతం యొక్క ప్రధాన లక్ష్యం? ఏ క్రమశిక్షణ, బి అహింస, సి మోక్షం, డి బ్రహ్మచర్యం. ఆన్సర్ సి మోక్షం.
36, గోమటేశ్వర విగ్రహం ఎత్తు? ఏ 72 అడుగులు, బి 75 అడుగులు, సి 57 అడుగులు, డి 74 అడుగులు. ఆన్సర్ 57 అడుగులు, ఆప్షన్ సి. 37, సిద్ధార్థుడు స్వర్గస్థుడైన ప్రదేశం? ఏ లుంబిని వనం, B Kushinagar, C Sanchi, D Amritsar. Answer B Kushinagar. 8, త్రిపీఠకాలు అన్నవి గౌతమ బుద్ధుని బోధనలు, బి బౌద్ధమత సిద్ధాంతాలు, సి బౌద్ధమత పవిత్ర గ్రంథాలు, డి బుద్ధుని స్మారక కట్టడం. త్రిపీఠకాలు అనేవి బౌద్ధమత పవిత్ర గ్రంథాలు, ఆప్షన్ సి. 39, ప్రపంచంలో అతి చిన్న దేశం? A Rome, B Kilimanjaro, C Vatican City, D Israel. ప్రపంచంలో అతి చిన్న దేశం వాటికన్ సిటీ, ఆప్షన్ సి. 40, భారతదేశ ప్రథమ మహిళా ఉపాధ్యాయుని జ్యోతిబాయి పూలే. 41, సతీ సహగమనం నిషేధించబడిన సంవత్సరం 1829. 43, వింగ్స్ ఆఫ్ ఫైర్ పుస్తక రచయిత? A Sindhutai, B Abdul Kalam, C Mariyappan, D Nelson Mandela. Wings of Fire అనేది అబ్దుల్ కలాం గారి రచన. టెక్స్ట్ బుక్లో ఉన్న కొన్ని రాజ్యాంగ నిబంధనలు. 14వ నిబంధన ఏంటి అంటే చట్టం ముందు అందరూ సమానం అనేది 14వ నిబంధన. 15(1వ నిబంధనలో మతం, జాతి, కులం, లింగం, పుట్టిన ప్రదేశం వంటి అంశాల ఆధారంగా రాజ్యం ఏ ఒక్కరిని లేదా ఏ పౌరుని పట్ల వివక్షత చూపించరాదు, అంటే వివక్షతను చూపకూడదు అనేది ఏ నిబంధన అంటే 15(1). నిబంధన ఏంటి అంటే ప్రభుత్వ రంగ ఉద్యోగాల్లో అందరికీ సమాన అవకాశాలు అనేవి కల్పించాలి. 17వ నిబంధన అంటరానితనం పాటించడం నిషేధం. నెక్స్ట్ 21A నిబంధన 6 నుంచి 14 సంవత్సరాల బాలలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యని అందచేయడం. ఈరోజు మన వీడియో. నెక్స్ట్ మనం సైన్స్ యొక్క సెమ్ 1, సెమ్ 2 వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది.